Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మాజా జ్యూస్ అండి. ఈ సమ్మర్లో ఎంతో ఇష్టంగా తాగే మాజా జ్యూస్ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయట తెచ్చుకునే మాజా బాటిల్ ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ వస్తుందండి. అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ మాజా అనేది ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం బయట షాప్లో తెచ్చుకోవడం ఇష్టపడని వాళ్ళు ఇలాగా మాజా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ముందుగా బాగా పండిన మామిడి పళ్ళు నాలుగు, ఒకటి పచ్చి మామిడి పండు తీసుకుని వాటర్తో శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బాగా పండిన కాయలైతే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఏదైనా ఒక గిన్నె తీసుకొని కొలుచుకుందామండి. పండిన మామిడి ముక్కలు మూడు గిన్నెలు వేసుకుంటే పచ్చి మామిడికాయ ముక్కలు ఒక గిన్నె వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. మనకి కొంచెం ముక్కలు ములికే వరకు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ చాలకపోతే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఈ ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ముక్కలు ఉడికినాయో లేదో చూద్దాం. ఇలాగా పచ్చి మామిడికాయ ముక్క తీసుకుని ఇలా నొక్కి చూస్తే ఇలా మెత్తగా అవ్వాలండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని ఫిల్టర్ చేసేసుకుందామండి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వడకట్టుకున్న ఈ వాటర్ని పక్కన పెట్టుకొని ఈ మామిడికాయ ముక్కల్ని మన మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇందులోకి అరకప్పు వరకు పంచదారను వేస్తున్నాను. స్వీట్ అనేది మామిడి పళ్ళను బట్టి చూసి వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇలాగా వడకట్టేసుకుందామండి. ఎందుకంటే ఇందులో పీచ్ కానీ చిన్న చిన్న ముక్కలు కానీ ఉంటాయి కాబట్టి ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకి జ్యూస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుందామండి. ఇందాక మనం ఫిల్టర్ చేసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ కూడా ఇందులో పోసేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకుందామండి. ఈ మామిడికాయ గుజ్జులోకి ఈ వాటర్ మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నిమ్మరసాన్ని వేసుకుందాం అండి. ఒక నిమ్మ చెక్క వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఈ మామిడికాయ గుజ్జంతా ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుందామండి. ఈ గిన్నెలో కలుపుకోవడానికి వీలుగా ఉండదు కదండి, అందుకని పెద్ద గిన్నెలోకి తీసుకున్నాను. మీరు ముందే పెద్ద గిన్నె తీసుకుంటే ఇబ్బంది లేకుండా అందులో కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం కాచి చల్లార్చిన వాటర్ని పోసుకుందామండి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల మనకి జ్యూస్ అనేది పాడవకుండా ఉంటుంది. టెన్ డేస్ వరకు కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలాగ నేను ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ వరకు పోసానండి. మీకు బాగా పలుచగా కావాలి అనుకుంటే ఇంకో గ్లాస్ వాటర్ అయినా పోసుకోవచ్చండి.
ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒక జార్లో పోసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసేసుకోవచ్చండి. మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తాగాలి అనుకుంటే మట్టుకి ఐస్ క్యూబ్స్ వేసుకునైనా తాగేయచ్చండి. జ్యూస్ అనేది మరీ చిక్కగా వద్దు అనుకుంటే మనం బయట మార్కెట్లో బాటిల్ తెచ్చినప్పుడు ఎంత పలుచగా ఉంటుందో అలా కూడా చేసుకోవచ్చండి. వాటర్ ఎక్కువ పోసుకొని మనం పంచదార అనేది చాలకపోతే పౌడర్లా పట్టైనా సరే కలుపుకోవచ్చు. చూసారు కదండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన మాజా జ్యూస్ని గ్లాసులో సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ మాజా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.